రేపు మాపు మనందరూ వెళ్ళాలా? అదేనండి మనం పరదేశులము ప్రియులారా, మన పురమిది కాదు, ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు కాదు. ఆమె పాడాలా ఏదో ఒక రోజున? నేను రావాలా? రావాలిగా. నాకైనా వస్తారు, మీకైనా నేను రావాలి, తప్పదు. వింటున్నారా? యథార్థత చెబుతున్నాను. వచ్చినప్పుడు నేను ఏమని సాక్ష్యం చెప్పాలి నీ గురించి? నువ్వు చెప్పు. నేను నిలబడి మాట్లాడాలిగా, విశ్వాసి పలానా విశ్వాసం నీ గురించి నేనేమని చెప్పాలి? ఉన్నంతకాలం లోకంలో ఫ్యాషన్ ఆడుతూ తిరిగిందని చెప్పని పైకి అందరూ బాధపడతాను. మంచి కుమార్తె, మంచి విశ్వాసి, చర్చికి వచ్చేది. ఎందుకంటే మించి నీ గురించి చెప్పడానికి ఏముంది చెప్పు? మీ ఇంటి వాళ్ళు అందరూ నోరు తెలుసుకుని ఏం చెబుతామని చూస్తారు. ఆడు డిసప్పాయింట్మెంటే, నేను డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను. బతికినంత కాలం లోకంలో బతికింది, బతికినంతకాలం ఇష్టానుసారంగా బతికాడు. ప్రార్థన అంటే ప్రార్థనకు ప్రాధాన్యత. నీ గురించి నేనేం సాక్ష్యం చెప్పాలి అబ్బాయి నలుగురికి? చనిపోయిన వాళ్ళకి నేనేం సాక్ష్యం చెప్పాలి? హానోకి ఇంట్లో ఒక రోజున ప్రార్థన పెట్టుకున్నారు అందరూ. ఎవరింట్లో? హానోకి ఇంట్లో అందరూ ప్రార్థన పెట్టుకున్నారు. అందరూ వచ్చి అక్కడ అందరూ ప్రార్థన చేసుకుంటున్నారు. ఏమైంది? ఏదో సో రోజు ప్రార్థన పెట్టుకుంటుంటే ఏమని చెప్పుకున్నారు అందరూ? సాక్ష్యం ఏమని చెప్పుకున్నారు? హానోకు దేవునితో నడిచాను. అటు తర్వాత చెప్పండి, అతడు దేవుని యొద్దకు కొనిపోబడ్డాడు. దేవుని స్తోత్రం చెప్పు గట్టిగా, హుషారుగా చెప్పరే, రెండు చేతులు ఎత్తి మంచిగా. సాక్ష్యం అంటే అది కాదా? సాక్ష్యం అంటే అది కాదా? దానియేలు ఇంట్లో కుటుంబ ప్రార్థన ఆధార్ కోట అడ్డు పెట్టారు. ఏ కేఫా దానియేలు ఇంట్లో ఆధార్ కోట అడ్డు పెట్టారు. అన్ని రాజ్యాలలో ఉన్నప్పుడు అన్నింటిలో కూడా బలమైన ప్రార్థన పడుగా ఈ బ్రదర్ ఉన్నారని సాక్ష్యం చెప్పారు కదండి. నీ గురించి నేనేమి సాక్ష్యం చెప్పాలి? ఏమని? ప్రార్థన పడుని గుర్తింపు ఉందా నీకు అసలు? అన్నిటికంటే గొప్పదైన ఘనద ఘనమైన సాక్ష్యం ఏంటంటే, నువ్వు ప్రవక్తవే గాక రాజ్యములను శాసించని శాసించని నీకు ఉండవలసిన పేరు ఏమై ఉండాలి, నీ నా గుర్తింపు ఏమై ఉండాలంటే ఆమె అతడు ఒక బలమైన ప్రార్థన శుద్ధుడు. దేవుని స్తోత్రం చెప్పండి మంచిగా. యేసు ఈరోజు నిన్ను ప్రార్థనలకు ఆహ్వానిస్తున్నాడు నాన్న. మన దిశలు మారాలి ఈ రోజు నుంచి అయినా, మన మన ఉద్దేశాలు మారాలి యేసు నామమున. వింటున్నారా? అపోస్తులు అవడానికి ఇష్టపడబాకు, ప్రవక్త అవడానికి ఇష్టపడబాకు. నువ్వు అది అడగొద్దు. నువ్వు ప్రార్థన పరుడు అవ్వు. అపోస్తులకే దేవుడు నిన్ను అపోస్తులు చేస్తాడు. ప్రవక్తలకే నా ప్రభు నిన్ను ప్రవక్త. నువ్వు అడగ, ఇది కావు. నువ్వు ప్రార్థనలో నిలబడు బలంగా. What are you known for? నీ గుర్తింపు ఏంటి? యేసు ప్రభు ఒక రోజు నీ మాట అడిగాడు. విన్నావా కేఫా? యేసు ప్రభు ఒక రోజున తన శిష్యులు ఈ మాట అడిగాడు, ప్రజలందరూ నా గురించి ఏం చెప్పుకుంటున్నారు? ఏమన్నారు? ఏమన్నారంట? ఏలియా అంటున్నారయ్యా. ఏలియా ఎవరు?
ఒకడన్నాడంటే ఆయన ఏలియా కాదు, ఇర్మియా. ఇర్మియా ఎవరు? ఆ నా తల జలమయముగాను నా కళ్ళు కన్నీళ్లు ఊటగాను మారిన ఎంత బాగుండని విలాప ప్రవక్త కాదు అతడు. ఎంత కన్నీటి ప్రార్థన ప్రవక్త అతడు. యేసు ప్రభుని చూస్తే ఆయన ఏమన్నారంట? ఇర్మియా. కొందరు అన్నాడు, ఈ కాదు కదా, ఈయన బాప్తిస్మం ఇచ్చు. యోహాను ఎవరు? యోహాను ఎవరు? యోహాను ఏలి ఆత్మతో వచ్చినవాడు. అతడు బలమైన ప్రార్థన పరుడు. అతడు ఎడ అరణ్యంలో బ్రతికిన వాడు. ఆహా, అరణ్యంలో వింటున్నారా? ఒక భక్తి కలిగిన గుంపు ఉంది అక్కడ, వాళ్ళందరూ అరణ్యంలో ఉండేవాళ్ళు. అక్కడికి వెళ్ళి ఈయన కూడా జాయిన్ అయ్యాడు అక్కడ. ఇప్పుడు ఆ లోతులను చెప్పలేనులే కానీ వింటున్నారా? వాళ్ళందరూ ఎక్కువగా ప్రార్థనలు చేసేవాళ్ళు. వాళ్ళు they call themselves as Puritans, Essenes అని వాళ్ళు పిలుచుకునేవాళ్ళు. వాళ్ళని భక్తి కలిగిన గుంపుతో వెళ్ళి జాయిన్ అయ్యాడు జాను. ఆ యేసు ప్రభువుని చూసినప్పుడు ప్రజలందరూ ఏం చెప్పుకుంటున్నారు? ఆయన ఒక ప్రార్థన పరుడు, ఆయన ఒక ప్రార్థన పరుడు. ఇంకా నువ్వు చాలా చీకటిగా ఉన్నప్పుడే ఆయన నిద్ర లేచి ఏకాంతంగా ఒక స్థలానికి వెళ్ళేవాడు. నేను మళ్ళీ చెబుతున్నాను నాన్న, మళ్ళీ చెబుతున్నాను నాన్న, నాన్న మీరు లాటరీ టికెట్ కోసం చూడబాకండి అమ్మ. మీరు దయచేసి వింటున్నారా? కొసరు కోసం వెతకి అస్సలు వదిలేసి కొసరు కోసం పట్టుకోవద్దు నాన్న. బలమైన ప్రార్థన జీవితంలో నువ్వు నేను ఎదగాలి. దేవుని స్తోత్రం చూడగలి. హల్లెలూయా. రామారావు, నీ ఇంట్లో నువ్వు ప్రార్థన పరుడుగా నీ ఇంటిని నువ్వు కట్టుకోకపోతే నీ పెంపకం సరిలేదని అంట. ఎక్కడైనా ప్రతి బ్రదర్ తమ్ముడు వింటున్నావా? గొప్ప వింటున్నావా? నీ ఫ్యామిలీని నువ్వు నువ్వు ప్రార్థన పడుకు నీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ నీ పిల్లల సహితం ప్రార్థన పరులుగా ఎదగాలి ఇస్తున్నావు. చిన్నపిల్లలని వింటున్నారా? వింటున్నారా మాట? శౌరి గారు వినాలి మాట. నువ్వు ప్రార్థన పరుడు అయి ఉండాలి. You are you are a teacher, good, but you must be a prayer warrior. So does your wife Sivaleela, so does your people. వింటున్నారా? మీ పిల్లలు కూడా అలాగనే ఉండాలి. ప్రతి ఒక్కరు. నేను పేరు సంభవిస్తున్నానంటే నీ పేరు అంద వాళ్ళ పేరు చెప్పి అందరి పేర్లు చెబుతున్నాను. నువ్వు ప్రార్థన పడే పేరు నీకు రావాలి. ఎంత ప్రార్థన చేయాలో తెలుసా నువ్వు? నువ్వు ఎంత ప్రార్థన, ఎంత టైం వేస్ట్ చేసావో తెలిసినా ఈ రోజుకి యేసు నిన్ను పిలుస్తున్నాడు. ఎవరిని ఇంటికి చేర్చుకోవాలి? ఎవరు వస్తే మంచిది? మా మైత్రి గ్రూప్ వచ్చింది. ఏది మీ మైత్రి గ్రూపు? ఎవరు? మా స్త్రీల మైత్రీలు అందరూ వచ్చారు. ఒక్కళ్ళకి కూడా సరైన ప్రార్థన. ఎందుకు ఆ గ్యాంగ్ ఎంత ఎందుకు ఇంట్లో లోపల? వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి దెయ్యాలు వస్తాయి తింటావు. యథార్థం చెబుతున్నానండి. దేవుడు కలిగిన వాడిని దేవుడిని తెస్తాడు, దెయ్యాలు కలిగిన వాడు చెప్పరేవాడిని గట్టిగా దెయ్యాలనే తెస్తాడు. ఎవరిని పడితే వాళ్ళ ఇంట్లోకి రానిస్తావే? వీళ్ళు దొంగల కంటే ప్రమాదకరమైన వాడు కదండి. అరే అటు చూస్తారండి. ఇంటి చుట్టూ ఫెన్స్ చేసుకున్నావు, బుద్ధికి మండికి మైండ్కి ఫెన్స్ చేసుకోవాలి నువ్వు చూసుకో. ఎవరిని పడితే వాళ్ళు వచ్చేస్తున్నాడు ఆడు. ఇదిగో in the name of Jesus, అమ్మా నాకు కనపడుతుందమ్మా, వెంటనే నువ్వు కూడా కనపడుతుందని రాసేసుకుంటున్నావు. మళ్ళీ నా దగ్గరికి వచ్చి మళ్ళీ నన్ను టచ్ చేస్తున్నావు. అయ్యా నా కోసం ప్రార్థన చేసి చెప్పు. వాళ్ళు ఏం చెప్పారు నేను ఏం చెప్పి కంపేర్ చేసుకోవడానికి మళ్ళీ కరెక్టా కాదా అని.
నువ్వు సరిగా మోకరించి ప్రార్థన చేయి, ఆకాశం నుంచి భూమి దాకా ప్రతిదీ నీ ముందర సాగిల పడిపోతే యేసునామం. దానికోసం భయపడేదే ఉంది అసలు? ఏ దెయ్యం నీకు ఈ విరోధంగా వచ్చింది? ఏ శాసనం ప్రార్థన పడు ముందర శాసనాలు చెల్లుతాయా? మాట్లాడాలో తెలుసు, దెయ్యాలు నిలబడతాయా? అసలు ఏ మనుషుడు కుయిక్తైనా నిలబడిద్దా? ఎవడు వంచనైనా నిలబడుతుందా? ప్రార్థన పరుల ముందర పెట్టున్నారు, ఏ పాపైనా నిలబడగలుగుతాడా? ఎవరినైనా దేవుడు వాడు మట్లు ఎరగొట్టి కూర్చోబెడతాడు కిందంతే. ప్రార్థన పరులకున్న పవర్ అది. రాజ్యాలను సైతం మోకాళ్ళ మీదకి తెస్తాడు ప్రార్థన పరులు. నేను మరి అంత సింపుల్ అయింది నీతో మాట్లాడుతున్నాను, అది చేయకుండా చేయకుండా సాతాను అడ్డుకుంటున్నాడు నిన్ను. నువ్వు ప్రార్థన చేయి, నీ అప్పులన్నీ ఎట్లా తీరుతాయో చూడు. నువ్వు ప్రార్థన చేయి, నీ భర్త దేవుడు ఎట్లా మోకాళ్ళ మీదకి తెస్తాడో చూడు. నువ్వు ప్రార్థన చేయి, నీ ఊరిని అంత ఎలా మారుస్తాడో చూడు దేవుడు. నువ్వు ప్రార్థన చేయి నాన్న. నువ్వు ప్రార్థన పడుకు ఎదుగు. ఒక నిజమైన ప్రార్థన పరుడు మరొక ప్రార్థన పరులను పెంచుతాడు యేసు నామమున. నా ప్రార్థన ఒకటే, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు బలమైన ప్రార్థన పరులుగా మారాలి. ఏలియా వంటి ఆత్మలు కలిగిన వారుగా మారాలి. ఎలీషా వంటి ఆత్మ కలిగిన వారుగా మారాలి. యేసు వంటి ఆత్మ కలిగిన వారుగా మారాలి. యిర్మీయాకున్న ప్రార్థన ఆత్మ మన మీదకి దిగి రావాలి. బలమైన ప్రార్థన పరులనే ఒక పేరు మనకు రావాలి. మళ్ళీ చెబుతున్నాను, అన్నిటికంటే ప్రార్థనే నీ ప్రాధాన్యమైనప్పుడు ఉజ్జీవం ఎక్కడో లేదు, మన సరిహద్దులోనే ఉంది యేసుని నామమున. కదలికలు అద్భుతాలు ఎక్కడో లేవు, మన సరిహద్దులోనే ఉన్న యేసుని నామమున. అద్భుతాలు ఆశ్చర్యాలు ఎక్కడో లేవు, మన ఇంట్లోనే కనబడుతుంది యేసుని నామం. అదేంటి ఎప్పుడు లేచిన వాళ్ళే సాక్ష్యాలు చెబుతారంటే వాళ్ళ ఇంట్లోనే కార్యాలు, దేవుడు వాళ్ళకే ఉన్నాడా, మాకు లేడా అంటే నీకు లేడు లేడు. మరి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పక్షాన ఉన్నాడు. వాళ్ళు ప్రార్థన చేసి సాధించింది నువ్వు పలుకుబడితో సాధించుదాం అనుకుంటున్నావు, అందుకని నీకు సాక్షి రావట్లే, వాళ్ళకి సాక్ష్యం వస్తుంది. మిమ్మల్ని కూడా ఏమన్నా మీకు ఏమన్నా మాట చెబితే ప్రార్థనతో ఎలా సాధించాలన్న కంటే చేతలతో ఎలా సాధించాలని ఆలోచించే వాళ్ళు కొందరు ఉన్నారు. ప్రార్థనతో నిలబడు. ఎస్, చేతలు అవసరం అంటే చేతలు అవసరమే. అయితే ఆ చేత ప్రార్థనతో నిండుకొనిన చేత అయి ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పు గట్టిగా, మంచి చెప్పాలి, హల్లెలూయా. లేకపోతే అది బలహీనమైనది. కాబట్టి మీ అందరికీ దేవుని ప్రేమతో ఈ ఎలీషా జీవితంలో నేను నేర్చుకుంటున్న సత్యం ఏంటంటే, ప్రభు చెప్తున్న మాట, అతడు ప్రార్థన పరుడు. దేవుని స్తోత్రం చూద్దాం గట్టిగా. చిన్న మాట చెబుతాను, ఈ మాటతో నా మాట ముగిస్తాను. ప్రార్థన పరుడిని, భక్తి కలిగిన ప్రార్థన పరుడు ఇంట్లో అడుగుపెట్టాడు. ఆ ఇంట్లో చాలా కాలంగా ఆమెకి పిల్లలు లేరంట. ఆమెను అడిగాడు, అయ్యగారు నీకేం కావాలమ్మా, నాకేమొద్దు బాగానే ఉన్నానయ్యా అంది. సేవకుడు మామూలుడు కాదుగా. ఆమె పిలిచి ఎట్రా అన్నాడు. వచ్చింది. వచ్చే ఈ ఋతువు కల్లా, అంటే వచ్చే ఈ సీజన్ కల్లా, అంటే కరెక్ట్గా నైన్ మంత్స్లో అని ఆ మాట అర్థం, నీ కౌగిట్లో ఒక పిల్లవాడు ఉంటాడు. బాయ్, ప్రార్థన పరులు ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే ఇంట్లో ఉన్న కొరతలన్నీ పూడిపోతాయి అబ్బాయి.
మీరు ఎందుకు నా దగ్గర వచ్చి ప్రార్థన అడుగుతున్నారు? అర్థం అట్లా నా దగ్గర ప్రార్థన చేసుకుంటున్నారు మీరందరూ. ఒకటి మీకన్నా ఉండాలి సిగ్గు, నాకన్నా ఉండాలి. అంత సోమరి బ్యాచ్ని పెంచుతున్నాను, బాధ వస్తుంది. నువ్వెందుకు నా దగ్గర ప్రార్థన చేయించుకుంటున్నావు అని అడుగుతున్నాను. నాకు నువ్వు నా దగ్గర ప్రార్థన చేయించుకోబాక అసలు. నువ్వు చెయ్యి, నా దేవుడు నీ దేవుడు కాదా? నా ప్రార్థన విన్నాడు, నీ ప్రార్థన వినడా? మాకేమైనా స్పెషల్ కోటా ఉందా? అటు చూస్తారేంటండి, మాకేమైనా స్పెషల్ కోటా ఉందా? లేదే. నాకెంత ఉందో నీకు అంతే ఉంది. నన్నెంత ప్రేమిస్తున్నాడు నిన్నంతే ప్రేమిస్తున్నాడు. నన్ను వినటానికి ఆయన చెవులు ఎంత పెద్దగా ఉన్నాయో, నిన్ను చెవులు నిన్ను నీ మాట వినడానికి ఆయన చెవులు చాట చెవులు కన్నా పెద్దగానే ఉన్నాయి. విననేరకూడనట్లు మాట్లాడట్లా మీరందరూ. ఆయన వింటాడు, నువ్వు మాట్లాడు. మరి ఎందుకు మరి ఎందుకు ప్రార్థన చేయవేంటి? నువ్వు చెయ్యి, కూర్చొని ప్రార్థన చేయి, నీకు ఎందుకు జరగవు అద్భుతాలు? నేను ఎందుకంటాను ఏమంటే, ప్రార్థన చేయడం మాకు బద్ధకం కాదండి. చేసేది ఇరవై నాలుగు గంటలు అదే కదా. ఎల్లప్పుడూ మా కోసం చేస్తున్నాము, అనేకుల కోసం. మీకు వచ్చిన స్తోత్రం కలుగును కాదు. మనం మేము వెళ్ళాం, ఆ పాషు గారు రాత్రి రెండు గంటలైన మనుషులు తోలుతున్నాడు ఆడ. అంతకుముందు రోజు నిద్ర లేదు, అసలు తిండి లేదు, ఉపవాసాలు ఒక పక్కన, ఒక పక్కన నిద్ర లేని పరిస్థితులు, ఒక పక్కన బాగా సమస్యలు ఉన్నాం. ఆయన మనుషులు తోలుతున్నాడు. ఇంకా ఉన్నారా అన్న, అయ్యగారు అయ్యగారు ప్లీజ్ అయ్యగారు ప్లీజ్ అయ్యగారు ప్లీజ్ అయ్యగారు, రాని రాని రాని. ఇంకో రెండోసారి కూడా ప్లీజ్. నేను అన్నా, నువ్వు ప్లీజ్ ప్లీజ్ అంటున్నావు, ఎందుకంటున్నావు? నేను నా గురించి నువ్వేమనుకుంటున్నావు? నేను శీను అనుకుంటున్నావా? రే కోటాలకు వెళ్తే మనోళ్ళు ఎంత ప్రేమ గల వాళ్ళు చెప్పనా నీకు? రాత్రి కోటాలకు లాస్ట్ ప్రసంగం మనకే ఎత్తారు. కొంచెం పెద్దగా అరిచి మాట్లాడతావు, అందరు నిద్రలేపుతావని. లాస్ట్ కూటం అయిపోయిన తర్వాత అయ్యగారు మనుషులు నుంచో పెట్టిన తర్వాత స్తోత్రం కలుగును గాక. అది మూడు నాలుగు ఐదు ఆరు ఆరు దాకా ప్రార్థన చేస్తూనే ఉంటాం గ్రౌండ్లో నుంచుని. వీడు రాత్రి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయి నిద్రపోయి పొద్దున్న లేచి టిఫిన్ చేసేసి బంధువులు తీసుకుని వస్తాడు పొద్దున్న ఎనిమిది గంటలకి. అప్పుడు కూడా ప్రార్థన చేస్తూనే ఉంటాం గ్రౌండ్లో. ఆడు చేస్తున్నాం మరి ప్రార్థన ప్రార్థన చేయడం ఏం ఒళ్ళు బరువు ఏం కాదు మాకు. నేను అంటున్నది ఏంటంటే, నేను ఎవరిని పెంచుతున్నాను? నేను చేస్తాను, వచ్చేయండి రండి నాన్న రండి, నేను నేను కనిపెట్టి చదువుతానండి. అటు నేను అటు పెంచుతున్నానా? నేను ఎందుకు అట్లా ఉంటున్నాను? నాదేనా తప్పు? నువ్వు ప్రార్థన చేస్తావా అమ్మాయి? చెబుతాడా నీ కొడుకు నువ్వు ప్రార్థన పరురాలు అని? అయ్యో సిగ్గుపడాలండి, ప్రార్థన కావాలి. రెండు చెబితే రెండు రోజులు మాత్రం ఆరంభ శూరులాగా వచ్చేస్తారు. ఇక పుట్టగొడుగులే అయ్యి మళ్ళీ మూడో రోజు కనపడిపోయి పాల మీద పొంగు లాంటి వాళ్ళమే అందరం. నిలకడగా నిలబడి కాలి అనుభవం మన దగ్గర లేదు. అందరికంటే ఘనుడు ఘనులు ఎవరు అనంటే ప్రార్థన పరులు ఘనులు. అలాంటి ప్రార్థన పరుడైన భక్తి కలిగిన దేవుని సేవకుడే నీ ఇంట్లోపలికి రావాలి. వింటున్నారా? కనబడిన వాళ్ళందరినీ పాస్టర్ని పెట్టుకున్న వాళ్ళందరినీ ఇంటికి తీసుకుని వచ్చి నువ్వు తెచ్చుకక్క, నీకు తెలియకుండానే ఎన్ని పిల్లలు పెడుతున్నాయో చూడక్క. నేను యథార్థం చెబుతున్నానండి.
మరే బాయ్ వింటున్నావు నా మాట? ఒక విశ్వాసి, ఒక సేవకుడు ఇంటికి వెళ్ళాడు అబ్బాయి, దెయ్యాలు ఎలగొట్టాడు ఆయన. నిజంగా చెబుతున్నాను విను. ఒక సేవకుడికి ఇంటికి వెళ్ళాడు, ఏం చేశాడు? దెయ్యాలు ఎలగొట్టాడు చిన్న. ఇంకొక సేవకుడు, నేను నేను యథార్థం చెబుతున్నాను, ఇంకో సేవకుడు ఉన్నాడు, ఇంకొక ఇంటికి వెళ్ళాడు, కళ్ళు మూసుకుని చెప్పాడు నాన్న, అసలు ఆ ప్రవచనం చెప్పాడు, అక్షరాల వారం రోజులు జరిగిపోయింది. మంచి. ఇంకొక సేవకురాలు ఉంది, ఆ సేవకురాలు వెళ్ళి ప్రార్థన చేసిన వెంటనే గొప్ప అద్భుతం జరిగింది ఆ ఇంట్లో. విన్నారు నా మాట? గొప్ప అద్భుతం జరిగింది. అయితే ప్రభు ఇలా ముగ్గురు చూసి అన్నాడు, అక్రమం చేస్తున్న బ్యాచులర్ వెళ్ళిపోండి అన్నాడు. ఏమన్నాడు ప్రభు వీళ్ళని చూసి? చేపాలు నోరు తెరిచి గట్టిగా. మిరకల్ జరిగిందిగా, ప్రవచనం చెప్పిందిగా, వారంలో ఆగ్నెస్ ప్రాఫెట్ ఆగ్నెస్ చెబితే వారం రోజుల్లో జరిగిందిగా. మిరకల్ వర్కర్ జ్యోతి చేస్తే గొప్ప అద్భుతం జరిగిందిగా. డెలివరెన్స్ మినిస్ట్రీలో ఉంటున్నా వింటున్నారా? డెలివరర్ స్తోత్రం కలుగును గాక. కైఫానా చేస్తే గొప్ప కార్యం జరిగిందిగా. అయితే దేవుడు వాళ్ళందరినీ ఏమన్నాడు? మాట్లాడరు, అటు చూస్తారు ఏంటంటే అక్రమం. ఎందుకన్నాడు ఆ మాట? ఎందుకన్నాడు ఆ మాట? చెప్పాలి. ఏమి లేదు, ప్రార్థన లేదు, శుద్ధి లేదు. ఏమి లేదు చెప్పాలి, ప్రార్థన లేదు, శుద్ధి లేదు. ఏలి అలాంటోడు కాదు, ఎలీషా అలాంటోడు కాదు. వాళ్ళ ప్రార్థన పరులు, వాళ్ళెవరు? శుద్ధులు. ఉదాహరణకి వీళ్ళ పేర్లు నేను వాడాను కానీ వింటున్నారా? యథార్థత చెబుతున్నాను ప్రియులారా. కాబట్టి వారాలు వారాలు అనుకుని మినుకు మినుకు తళుకు తళుకుమని మెరు మూరు మెరిసేవాడిని ఇంటికి పిలిపించేసుకుని, ఓ ప్రాంతం మా ఇంటికి అంకుల్ వచ్చాడు, మళ్ళీ స్టాటస్లో నీ ఫోజులు నీ వ్యవహారం మామూలుగా ఉన్నాయి. అసలు ఆ స్టాటస్లు దంచిపడేస్తున్నావుగా నువ్వు, ఏంది మా ఇంటికి ఫలానా ఆయన వచ్చేసాడు పెట్టుకుంటున్నావు, స్టాటస్ పెట్టేసుకున్నావు, అందరూ లైకులు కొట్టేశారు, అక్క వచ్చేసారు, ఆ సొక్క వచ్చేసారు, బస్సులు ఎంత ఏందిరా ఎవరు వచ్చారు, వచ్చినోడు ఎవడురా ఆ చెప్ప వచ్చినోడు ఎవడు, ఆయనేమో అక్రమస్తుడు అంటున్నాడు, మరి వచ్చిన నువ్వేమో స్టేటస్లు పెట్టేసుకుంటున్నావు, ఆడికి ఉంది నీ ఉంది, రోజు మూడి ఇద్దరికి. ఏం మాట్లాడుకుంటున్నాం మనం? నేను ఏ సేవకుడికి కించపరచట్లా, నేను మాట్లాడేది నూటి నూరు శాతం ప్రార్థన పరులైన భక్తి పరులైన సేవకుల గురించి మాట్లాడుతున్నా. అది వాళ్ళ గురించే మాట్లాడుతున్నా. మన సేవకులని ప్రేమించడం ఆ స్టేటస్ తప్పు, నేను అది తప్పు అని అంటలే. నేను నిన్ను అదే అడుగుతున్నాను, నువ్వు నీ సేవకుడిని ఏమని గమని, నువ్వు నన్ను గుర్తు నువ్వు నన్ను గమనిస్తున్నావా లేదా? గొర్రెలాగా ఉంటున్నావా ఎవరు చూసి చూడనట్టుగా? నన్ను గమనించాలిగా. నేను ఎవరు నన్ను గమనించను, నన్ను నా క్రియలను చూడు, నా పనులు చూడు, నువ్వు ఈయన ఎవరో చూడు సరిగా, పబ్లిక్లో ఎట్టుంటున్నాడు, ప్రైవేట్లో ఎట్టుంటున్నాడు గమనించు. నా మీద నా మీద ఒక ఆలోచన పెట్టు. వినాలి నా మాట జాగ్రత్తగా.
సేవకుడు అంటే గమనించాలండి. బైబిల్ అంటుంది ఆ ప్రార్థన అట్లాగే నేను నేనే నా సేవకుడిని, నీ ఇంట్లో నువ్వు కూడా సేవకుడివే. అమ్మ మీ ఆయన కొంచెం గమనించు, ఎట్టున్నాడు చూడు. నీ భార్య ఒక సేవకురాలే, నువ్వు కూడా గమనించయ్యా. బైబిల్ అంటుంది మనందరం రాజరికమైన యాజక సమూహం. గమనించు ఒకసారి మీ ఇంట్లో వాళ్ళు గమనించండి, వాళ్ళ క్రియలను చూడండి. భక్తిగానే ఉంటున్నారా, ప్రార్థనగానే ఉంటున్నారా? ప్రార్థనతో కూడిన భక్తి కలిగిన వాళ్ళైనా ఇంట్లో, లేకపోతే కనుక ఊరుకోవద్దు. వాళ్ళ బలమైన ప్రార్థనలుగా కట్టు, నీ భార్యను కట్టు, వింటున్నారా? నీ పిల్లలను నిర్మించు, రాజీ పడవద్దు దయచేసి. ఎక్కడైతే బలమైన ప్రార్థన పరులు ఏ ఇంట్లో అయితే ఉంటారో ఆ ఇంట్లో ఉన్న కొరతలన్నీ నా దేవుడు తీర్చేస్తాడు. కొరతలు ఉండవని అంట్లో ఉంటాయి, అయితే దేవుడు వాటిని మహిమగా మారుస్తాడు. ఏ కొరత ఉన్నా సరే, వ్యాధి కూడా ఉండొచ్చు ఆ ఇంట్లో, ప్రార్థన పడి ఇంట్లో వ్యాధి కూడా ఉండదు. ఉన్నంత మాత్రమున వింటున్నారా, అదేదో అని కాదు, దేవుడు దానిని కూడా తనకు మహిమగా మార్చేసుకుంటాడు అన్నమాట. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను ఆశపడుతున్నాను బలమైన ప్రార్థన సైన్యం లేవాలి యేసు నామమున.